శ్రీరామ జయం. యోగా అంటే ఏమిటి? అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈనాటి ప్రత్యేకం కాగా, యోగం అంటే ఏమిటి? యోగాన్ని ఎలా సాధించాలి? నిత్య జీవితంలో యోగాభ్యాసం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? యోగా ఒక శాస్త్రమా, ఒక ధర్మమా, ఒక నిత్యము అనుసరించవలసినటువంటి విధి విధానమా? యోగా అంటే ఏమిటి? శాస్త్రం ఏం చెబుతుంది? ఇలాంటి ప్రశ్నలు వేసుకుంటే అంగాని వేదాశ్చత్వారః మీమాంసో న్యాయ విస్తరః కల్పశ్చేతి షడంగాని విద్యాహ్యేతాశ్చతుర్దశ అని మనకు యాజ్ఞవల్క్య స్మృతి అనే స్మృతి గ్రంథం 14 విద్యలను సనాతన భారతీయ విద్యలుగా బోధిస్తుంది. అందులో 6 దర్శన శాస్త్రాలు ప్రత్యేకమైనవి. యోగా అందులో ఒకటిగా మనం చెప్పుకోవాలి. వాక్యకారం వరరుచిం భాష్యకారం పతంజలిం పాణినిం సూత్రకారం చ ప్రణతోస్మి మునిత్రయం. ఈ ముగ్గురిని ప్రతిరోజు స్మరించాలి. వరరుచి, పాణిని, పతంజలి ఈ ముగ్గురు మహర్షులు. ఇందులో పతంజలి అనే మహర్షి అష్టాంగ మార్గముల పేరిట యోగ సూత్రములను మనకు అందించి ఉన్నాడు. 194 సూత్రములతో 4 విభాగాలతో ఉండేటటువంటి ఈ దర్శన శాస్త్రములో అష్టాంగ మార్గము రెండవ మార్గముగా చెప్పబడ్డ అధ్యాయంలో ఉండగా అందులో ప్రధానమైనది కూర్చోవడం. అది ప్రధాన లక్షణం. అష్టాంగ మార్గములో ముందుగా కూర్చోగలగాలి. విధి విధాన ప్రక్రియలలో 8ని మనం అధ్యయనం చేసినట్లయితే అందులో ప్రధానమైనవి 7 కాగా చివరిది సమాధి అని వివరణ మనం పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో విధి విధాన మార్గాలలో doing nothing is called yoga అనే ఒక నిర్వచనాన్ని కూడా మనం పరిశీలించాలి. ఏం చేయకుండా ఉండగలగడమే యోగా. దైవాన్ని మనసులో గుర్తించి యుగ్మము అన్న పేరిట రెండింటిని అనుసంధానం చేయడమే యోగా. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధ్యానము, ధారణ అనే ఏడింటిని అనుసరించినట్లయితే ఎనిమిదవది అయినటువంటి సమాధి మనకు చేరడమే యోగా. ఆ స్థితి మనం పొందగలగడమే యోగాభ్యాసం అంటుంది శాస్త్రం. అనేక విధాలుగా ఆసనాలు వేస్తూ ఈ ఆసనాలలో 12ంటిని ఒకటిగా కూర్చి సూర్య నమస్కారాల పేరిట 12 ఆసనాలను ఒకదాని వెంట ఒకటిగా చేర్చి 12ంటిని ఒక గుదిగా కూర్చి సూర్య నమస్కారం పేరిట sanathana dharmam మనకు ఒక మార్గాన్ని సూచించింది.
యోగాభ్యాసం చేయడం అంటే తీసుకునేటటువంటి శ్వాస పైన ధ్యాస పెంచుకోవడం అని ఒక మార్గం కాగా, ఆ తీసుకునేటటువంటి శ్వాస 72,000 పద్ధతులలో 72,000 దేహంలో ఉండే నాడులను నియంత్రించే విధంగా 1440 నిమిషాలకు సంబంధించిన ఒకరోజు పూర్తి ప్రమాణంలో దైవనామస్మరణతో ఉచ్ఛ్వాస, నిశ్వాస, పూచకము, రేచకము, కుంభకము, పూరణము వివిధ మార్గాలలో శ్వాసపైన ధ్యాస పెంచుకోవడమే యోగా. దైవాన్ని ఆలయంలో విగ్రహ రూపంలో గుర్తించడం కాకుండా విగ్రహంలో కూడా నిగ్రహం కోసమే దైవం ఉన్నది అనే ఆలోచన కలిగే విధంగా లోన ఉండే దైవాన్ని గుర్తించగలగడమే యోగా. యోగాభ్యాసం చేసేటటువంటి వారు శ్వాసపైన ధ్యాస పెంచుకొని అందరిలో కూడా దైవాన్ని చూస్తూ 8 విధాలుగా చెప్పబడ్డ మార్గాలలో ముందుగా తమలో ఉండే దైవాన్ని గుర్తించే ప్రయత్నం చేస్తారు. దైవం బయట కాకుండా లోన అన్న జ్ఞానం పెంచుకునే నిమిత్తమై ఆ దైవాన్ని దర్శించే ప్రయత్నం చేస్తారు. సనాతన భారతీయ వైజ్ఞానిక పరంపరలో 21 జూన్ అనే ఈ తేదీని ప్రపంచవ్యాప్తంగా ఆమోదింపబడినటువంటి యోగాభ్యాస సంబంధితమైనటువంటి ప్రత్యేక పరంపర పట్టికలో అంతర్జాతీయ ప్రపంచ సంబంధిత యోగా దినోత్సవం పేరిట అందరూ గుర్తించినటువంటి ఈ ప్రస్తుత వాతావరణంలో నిత్య జీవితంలో యోగాభ్యాసాన్ని అంతర్భాగంగా మార్చుకుందాం. యోగా ఒకరోజు మాత్రమే అని కాకుండా రోజు ఆచరించవలసిన విధి అని తెలుసుకుందాం. ఆధ్యాత్మిక మార్గంలో దేవతారాధన, అర్చన, పూజనలు ఏ విధంగా చేసినా, వ్రతాలు నియమాలు ఎన్ని చేసినా ఆరంభంలో కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, శ్రీకృష్ణాయ నమః అన్నాక ప్రాణాయామం కృత్వా ప్రాణాయామం చేస్తాం. ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మొత్తం చెప్పడానికి 42 సెకండ్ల కాలం పడుతుంది. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాజ మహాదేవాయ త్ర్యంబకాయ ఈ మంత్రం చెప్పాలన్నా కూడా 42 సెకండ్ల కాలం పడుతుంది. ప్రాథమిక స్థితిలో ఉచ్ఛ్వాస తీసుకున్న ఆ గాలి 42 సెకండ్ల పాటు లోపల నింపగలగడమే పూరకము. శ్వాస తీసుకుంటే పొట్ట బయటికి రావాలి, శ్వాస వదిలితే ఉదరంలోనికి వెళ్ళాలి. జీవితాన్ని ఈ క్రమబద్ధమైన మార్గంలో మార్చుకోవడం కోసం ఒకరోజు ఆరంభం చేయాలి. ఆ రోజు ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం తెలుసుకున్నాం కనుక పాటించే ప్రయత్నం చేద్దాం. జీవితాన్ని సవ్యమైన మార్గంలో నడిపిద్దాం. దైవానుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.